యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలో ఆరూరు గ్రామంలో జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు జినుకల కృష్ణ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో బీసీ జనాభా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని బీసీ సంఘం జేఏసీ జాతీయ మరియు రాష్ట్ర సభ్యులు ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ సమక్షంలో బీసీలకు 42% రిజర్వేషన్ సాధించాలనే మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, ధర్నాలు నిర్వహిస్తున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలను దృష్టిలో పెట్టుకుని 42% రిజర్వేషన్ ఏర్పాటు చేయాలని మీడియా ద్వారా డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్ కోసం మద్దతు తెలుపుతున్న వివిధ పార్టీలకు, అన్ని కుల సంఘాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొడితల నాగరాజు, మర్రి వెంకన్న, బాసిని శ్రీనివాసు, బత్తిని నాగేష్ గౌడ్, కల్లం ఉదయ్, పాండాల శ్రీను, బోళ్ల ఐలయ్య, బత్తిని మధు, పాలుపాక మధు, సారిగండ్ల మత్స్యగిరి, ఎండి అస్లాం తదితరులు పాల్గొని గ్రామంలో ఉన్న కెనరా బ్యాంకు, పెట్రోల్ బంకు, పైన్స్ గ్రామంలో ఉన్న కిరాణా షాపులను పూర్తిగా బంద్ నిర్వహింపజేశారు. వలిగొండ మండల కేంద్రంలో బీసీ సంఘం ఆధ్వర్యంలో ధర్నా, రాస్తారోకో కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేసుకుంది రావు, మేము ఉన్నంత వరకు అవుతుంది కాబట్టి.
అర్ధగంటలో అయితే అయిపోతే మళ్ళీ ఓపెన్ చేస్తాం.
ఇంత దూరం వచ్చి బంద్ చేయించినట్టు ఉన్నారు కదా.
సరే.
ఏ ఊరికే చెప్పకురా. నీ అమ్మ తర్వాత చేస్తావు ఏదైనా కానీ.
చెప్పినా అయిపోయాయి.
పని చేస్తారు.
నిన్నే పిలిపించినాం కదా.
ఇక్కడ రారా, ఇక్కడ రారు. ఇంతలా ఇక్కడ రారు. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. 42% రిజర్వేషన్, 42% రిజర్వేషన్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
అధ్యక్ష, ఓ అయ్యా, ఓ బీసీ, ఓ సీను, రావా?
రా, బంద్ చేయాలి, రేషన్ షాప్ కూడా ముయ్యి.
మరి బంద్ చేయి, మరి బంద్ చేయాలా?
బియ్యం లేకుండా ఎవరు లేరు కదా మళ్ళీ.
దా, దా, అని రా.
సార్, ఒక ఫోటో.
42% reservation, 42% reservation, 42% reservation. బీసీల ఐక్యత. నోర్లేవారా? నోట్లో పెట్టుకోరా. అన్నగారు.
అమ్మ భయంకర
కాదు, ఇక్కడ పోతున్నాం, చాలా మంది వస్తారు ఇంకా.
ఏ ఎంత కాదు కానీ ఏమై మేము సపోర్ట్ ఆగు కానీ మీరే అసలు మేము వచ్చేదాకా కాదు, మీరు ముందు పని చేయాలి.
ఆగు, బంద్ చేసేటప్పుడు
42% రిజర్వేషన్, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బీసీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అన్నగారు, ఈరోజు రాస్తారోకో ధర్నా నిర్వహిస్తున్నారు బీసీ నాయకులు. ప్రభుత్వము స్పందన లేకుంటే భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
అగర్ ప్రభుత్వం స్పందించకుంటే బీసీ జేఏసీ రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ సమక్షంలో తీవ్రంగా ధర్నాలు, రాస్తారోకలు ఉధృతం చేస్తాం. నల్గొండ మండలం పరిధిలోని అరూరు గ్రామం జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు జినుకల కృష్ణ అనే నేను రాష్ట్రంలో జనాభా ప్రకారం 42% రిజర్వేషన్ కల్పించాలి. తెలంగాణ బీసీలను మభ్యపెడుతున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ తెచ్చుకోవాలి. పార్లమెంట్ చట్టం తేవాలి. ఇకనైనా బీసీలను మేల్కోవాలి. ఐక్యతతో పోరాటం చేసి సాధించుకోవాలి.